ఇంత చికాకు పెట్టిన అంశం ఏంటి సార్ అది మీ ఇద్దరి మధ్య?
రోజు మాకు ఏదో ఒకటి ఉండేది. ఆయనేమో ఆవేశం, వేగంగా పని జరగాలన్న కోరిక. తర్వాత ఆయనది చాలా సందర్భాల్లో ఒక స్వచ్ఛమైనటువంటి స్ఫటికం లాంటి మనసు. కాబట్టి ఆ రోజున ఉదయం కొంచెం గట్టిగా ఆయన మనసుకు వచ్చినట్టుగా ఉన్న విషయం చెప్పగానే ఆయన వెంటనే కరిగిపోయి చేయాలనుకునేవాడు. నా బాధ్యత ఏమిటి? సాధ్యాసాధ్యాల పరిశీలన, దీనివల్ల జరిగే ఇబ్బందులు, నష్టాలు, పర్యవసానాలు, ఇవన్నీ ఆలోచించాలి కదా.
పర్యవసానాలు.
ఆయన ఒకసారి అనుకున్న తర్వాత అందులో ఆయన ఏంటంటే ఒక గొప్ప కళాకారుడు కాబట్టి ఆయన ఒక దృశ్యం. ఇప్పుడు చాలామంది కళ్ళ కట్టట్టు వర్ణిస్తారు కాన్సెప్ట్ని, ఎందుకంటే వాళ్ళు విజువల్గా ఆయన చూస్తారు. ఆయన సినీ కళాకారుడు కాబట్టి ఆయన మనసులో అది ముద్రించి ఉంటుంది. మనమేమో లాజికల్గా సిస్టమేటిక్గా మనం చెప్తాం, మరి ఆయన దృశ్యానికి ఇది తగట్లా, ఇది అడ్డుపడుతుంది కాబట్టి ఆయన కోపం వచ్చేది. నేను ఒప్పుకున్నాను కాదు. సో అలాగా చివరికి ఆయనకి మా ఇద్దరికి ఒక రాసుకున్న ఒప్పందం కాదు, మాటల్లో కూడిన ఒప్పందం కాదు, అనుకోని ఒప్పందం ఏంటంటే నన్ను ఒప్పిస్తే కానీ ఆయన చేసేవాడు కాదు. నేను ఎస్ అనాలి, అధికారం పూర్తిగా అయిందని. ఎందుకంటే నేను ఎస్ నో అంటే దాని వెనకాల చాలా ఆలోచన ఉంటుంది, ఇంగిత జ్ఞానం ఉంటుంది, తప్పు చేయకుండా ఉంటామని నమ్మకం ఆయనకుంది. సో స్వార్థం లేదు, సొంత ప్రయోజనం లేదు, కాబట్టి వీడు నమ్మొచ్చు అని ఒక విశ్వాసం ఉంది. అందుకని నేను ఒప్పుకోకపోతే ఎక్కడ పొరపాటు ఉందో నా మనసులో ఉంది. కానీ మనసు గట్టి సంకల్ప బలం ఉన్న మనిషి కాబట్టి అంత తేలిగ్గా ఆయన ఒప్పుకోకపోతే ఊరుకునే మనిషి కాదు. కాబట్టి ఆయన గట్టిగా అరిచేవాడు. ఒకరోజు ఆయన బాగా అరుస్తుంటే ఏదో సందర్భంలో నేను నవ్వేశాను. ఏమి నాకు ఇంత కోపంగా ఉంటే మీరు నవ్వేస్తున్నారు మీరు అంటే, ఇప్పుడు మీరు అరిస్తే నేను అరిస్తే బయటంతా భయపడిపోతారు, మీరు గట్టిగా అరిస్తే నేను కొంచెం తగ్గాలి నవ్వాలి, నేను గట్టిగా అరిస్తే మీరు కొంచెం పట్టించుకోకూడదు కుర్రాళ్ళు అని చెప్పని అంటే ఆయన కూడా పక్కపక్కన నవ్వేశాడు.
సో అలా ఆ జర్నీ ఎన్ని సంవత్సరాలు సార్ మీది ఆయన పేరు?
ఇది కేవలం ఇంత సన్నిహితంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెలిగింది రెండో టర్మ్లో.
Second term.
మొదటి టర్మ్లో నాకు ఆయనతో అనుబంధం అంతా కూడా జిల్లా కలెక్టర్గా ఇప్పుడు ఆయన పదవిలో ఉన్నటువంటి 4 ఏళ్ల పాటు నేను జిల్లా కలెక్టర్గా ఉన్నాను. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 3 సంవత్సరాలు 9 నెలల పాటు. ఆ 3 సంవత్సరాల 9 నెలల పాటు చాలా చాలా సన్నిహితమైన అనుబంధం ఉన్నది. ఆయన పదవులు లేనప్పుడు తరచప్పుడు కలిసేవాడిని, అప్పుడు కలిసేవాడిని. ఏం చేస్తున్నావో తెలుసు కదా. ఇప్పుడు రాజకీయంలో ఉన్న వాళ్ళకి ఏ పార్టీ వారైనా కూడా కొంచెం క్షేత్రం గురించి అర్థమైతే ఎవరేం చేస్తున్నారో పూర్తిగా తెలిసిపోతుంది. మనం వెళ్ళి ఏం చెప్పుకోక్కర్లేదు, మనం గ్యాస్ కొట్టక్కర్లేదు. కాబట్టి ఆ క్రెడిబిలిటీ ఏదో ఉంది కాబట్టి తెలుసు కాబట్టి ఆ తర్వాత లేదు. ఆ తర్వాత ఆయన చనిపోయేదాకా పదవి పోయిన తర్వాత కూడా తరచూ రెగ్యులర్గా కలిసేవాడిని. ఆయన ఫోన్ చేస్తుండేవాడు, నేను ఫోన్ చేస్తుండేవాడిని. అంత.
జరిగిన తర్వాత కూడా సార్, 95 జరిగిన తర్వాత కూడా రెగ్యులర్గా అప్ టు ఎండింగ్ వరకు మీరు టచ్లో ఉన్నారు.
చివరిసారి ఆయన కలిసింది జనవరి 12వ తారీఖున 96లో. జనవరి 12 నేను కర్ణాటక వెళుతున్నాను. అక్కడ మా పిల్లనిచ్చిన మామగారు పాపారావు గారు బాగా, ఆయన కూడా ఎలాంటి తత్వం, మంచి చిత్తశుద్ధి, నిజాయితీ, సమాజ హితం, ఒక గాంధేయవాది ఆయన అంతా కూడా. నాకు కన్న తండ్రి ఎంతో నాకు ముగ్గురు తండ్రులు అని చెప్తుంటున్నప్పుడు, కన్న తండ్రి, పిల్లనిచ్చిన మామగారు, ఎన్టీ రామారావు గారు, ముగ్గురు కూడా నాకు సమానం తండ్రులుగా. నేను అడిగి వెళుతుంటే ఆయనేమో ఎప్పుడు ఎవరు నలగిన మనిషి ఆయన NTR గారు. మీరు వెళ్ళబోకండి జయప్రకాష్ గారు, నాకు కొంచెం బెంక అనిపిస్తుంది, మీరు ఉండాలనిపిస్తుంది నాకు అని 2-3 సార్లు అడిగారు. నేను నచ్చ చెప్పాను, ఏమంటే ఇది సంక్రాంతిది, అది ఆ రోజు నా జన్మదినం, నా పుట్టినరోజుకి అక్కడికి వెళ్ళటం అలవాటు. ఆయన నాకు మామగారుగా కాదు, నా కన్న తండ్రి ఎంతో ఆయన అంత కాపుతుంటే నేను నాకు వచ్చేది మంచిగా చెప్పి, అవును మీరంటే మీ పర్సనాలిటీ వల్ల అలాగే ఉంటారని చెప్పి అన్నారు. 3-4 సార్లు ఆయన కోరినా కూడా ఆ రోజు సాయంత్రం కూర్చున్నాను, ఏదో టిఫిన్ తెప్పించారు బయట నుంచి, దోశ లాంటిది తిన్నాము. కోరినా కూడా నేను వస్తాను కదా, వచ్చి కలుస్తాను కదా రాగానే, 2-3 రోజులే కదా అని చెప్పి నేను ఆయనకి సర్ది చెప్పాను. నేను 13న ఎప్పుడే వెళ్ళాను. నేను 13, 14, 16 లేదా 17 తిరిగి వచ్చాను. ఇక రేపు పెద్ద ఆయన కలుద్దాం అనుకుంటున్నాను నేను. రాత్రి తెల్లవారుజామున 3:30కు 4కు నాకు ఫోన్ వచ్చింది, ఆయన లేరని చెప్పాను. ఆయన ఎందుకో మరి మళ్ళీ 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 ఆయన కోరారు, మీరు వెళ్ళొద్దు, మీరు ఉండండి అంటే, లేదు. యాక్చువల్గా ఆ రోజు సంతోషంగా ఉన్నారు, ఎందుకంటే రాజకీయంగా కూడా.